ಉಸ್ಮಾನಿಯಾ ಯೂನರ್ಸಿಟ ಕಲಾಶಾಲ ವದ್ದ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు బతుకమ్మ వేడుకలను ముఖ్య అతిథిగా సారథి చైర్పర్సన్ వెన్నెల గద్దర్ బీసీ కమిషన్ మెంబర్ బాలలక్ష్మి జోగులాంబ గద్వర్ మాజీ జెడ్పీ చైర్పర్సన్ సుజాత వడంపేట మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు విద్యార్థులతో కలిసి బతుకమ్మ ఆడారు ఓయూ విద్యార్థులకు రాష్ట్ర మహిళలకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేశారు ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ ఆవరణలో బతుకమ్మ పండుగ వేడుకలు పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ వేదికగా తమ్ముడు శ్రీను ఎన్ఎస్ఏ అధ్యక్షుడిగా మన టీం అంతా కూడా కలిసి ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంతా కూడా కలిసి ఇవాళ ప్రత్యమ్మ పండుగను సెలబ్రేట్ చేయడం జరిగింది దానికి దేశం సభ్యులుగా ఉస్మానియా యూనివర్సిటీ పోరాట బిడ్డగా నేను గద్వాల నుంచి సరిత గారు అలాగే రమ్యక్క గారు మీ అందరూ కూడా పాదయాత్ర కావడం జరిగింది ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైద్యులు వైభవంగా నిర్వహించారు తమ్ముళ్ళు చెల్లెలంతా కూడా చేసి ఉస్మానియా యూనివర్సిటీ పోరాటంలో భాగస్థురాలున్నాయి తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఇవాళ చాలా గర్వపడుతూ ఉన్నాను ఇదే సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో నన్ను చూసి తన వెంట నడిపించి నన్ను వాళ్ళకు బీసీ కమిషన్ మెంబర్గా నిర్మించిన గౌరవీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలంగాణ ఎన్నో ఏండ్లుగా ఈ బతుకమ్మ పండుగను సెలబ్రేట్ చేసుకుంటుంది ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పూలని పూజించుకుంటూ చేసుకునేటువంటి ఒక పండుగ మన బ్రతుకుని మన బ్రతుకు చిత్రాలని మన అస్తిత్వాన్ని మన కళల్ని సంస్కృతిని చాటి చెప్పేటువంటి గొప్ప పండుగ బతుకమ్మ పండుగ ఈ పండుగని చాలా గౌరవంగా మనం జరుపుకుంటాం గౌరవ గౌరవం కూడా పెట్టుకొని ఈ పండుగని ఏళ్ల కొద్ది జరుపుకుంటున్నటువంటి ఈ పండుగ సందర్భంగా తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే సందర్భంగా నా తెలంగాణ యువతకు అందరికీ కూడా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వారి యొక్క ఆదేశాల మేరకు మేము ఒక పిలుపునిస్తున్నాం డ్రగ్స్కో సోషల్ మీడియాకో సోషల్ మీడియా అవసరం ఉంది కానీ దాన్ని ఎంత మేరకు వాడాలో అంత మేరకు వాడాలి డ్రగ్స్కి మాదక ద్రవ్యాలకి సోషల్ మీడియాకి అడిక్ట్ అయ్యి బంగారం లాంటి భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నటువంటి నా అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలందరూ కూడా దయచేసి మీ తల్లిదండ్రుల ఆశలు కళలు మీ జీవితంలో ఉన్నటువంటి ఒక ఉన్నత స్థానాన్ని చేరుకునే దిశగా నడవండి కానీ ఇలాంటి వాటికి అడిక్ట్ కావద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే నా తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా మన పూర్వీకులు ఎలాగైతే లయబద్ధంగా బతుకమ్మను ఆడుకున్నారో అలాగే మనం లయబద్ధంగా ఆడుకోవడం అనేది బతుకమ్మకి ఇచ్చే ప్రధానమైనటువంటి గౌరవం కానీ ఇవాళ డీజేలు పెట్టుకొని మనము దాండియాలు ఆడుకుంటూ బతుకమ్మని అవమానించొద్దని చెప్పేసి నేను అందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను దాండియా ఆడుకోవాలన్నా ఏది ఆడుకోవాలన్నా మన భారతీయ సంస్కృతిలో అది కూడా ఒక భాగమే దాన్ని సపరేట్ ఆడుకోండి కానీ మన కళల్ని సంస్కృతి సంస్కృతిని ప్రతిబింబించేటువంటి బతుకమ్మని బతుకమ్మలాగే ఆడుకుందామని మీ ఆడబిడ్డగా నేను విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అనిచ్చడం ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం నాతో పాటు మా సోదరిమూలు అలాగే మా చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఇంతమంది బతుకమ్మ అంటేనే ఆడపిల్లల పండగ అంటారు కానీ ఇక్కడ బతుకమ్మ అంటే ఆడపిల్లలు ఒక్కటే కాదు మగపిల్లలు పూలు తెచ్చిస్తేనే మేము బతుకమ్మ పేర్చుకునే వాళ్ళం అని ఒకప్పుడు చెప్పిన పెద్దలు తీర ఈరోజు మళ్ళీ కళ్ళ కట్టినట్టుగా మన అవసరమైన ఓయూ వంటిది అన్ని కులాలకి మతాలకి అన్ని వర్గాలకి స్థావరం ఓయూ అలాంటి ఓయూలో మొదలుకొన్న ఈ బతుకమ్మ పండుగ ఇప్పటి నుంచి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణని ముందుకు నడిపించే దిశలో వెళ్ళాలని మా స్టూడెంట్స్ అందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు ఎన్నో చెడు వ్యసనాలు ఉండొచ్చు ఏమన్నా ఉండొచ్చు కానీ ఎట్లయితే ఈ నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు కూడా తొమ్మిది విధాలు ఎంగిలిపు బతుకమ్మ ఇలా వివిధ బతుకమ్మలు జరుపుకొని చివరి రోజు సద్దుల బతుకమ్మ రోజు గంగమ్మని గౌరమ్మ ఇద్దరిని గౌరమ్మని గంగమ్మలో కలిపి సాగ అదే అదేవిధంగా చెడునంతా కూడా మనం సాగనంపి రేపు రాబోయే రోజులన్నీ మంచి రోజులు రావాలి మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తెలంగాణ అభివృద్ధి చేసుకోవాలి మా యువత అందరూ కూడా మంచి మార్గంలో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కూడా పేరు పేరున మరొకసారి బతుకమ్మ సంబరాలు శుభాకాంక్షలు తెలుసు ఈ బతుకమ్మ పండుగను మొట్టమొదటగా ఇది నుండి తమ్ముడు ఎన్ఎస్సీఐ ప్రెసిడెంట్ మేడీసీలు అండ్ టీమ్ అందరూ కూడా ఏ మొట్టమొదటిసారిగా మొట్టమొదట ముందస్తు బతుకమ్మను ఏ చూసి పోయింటూ మమ్మల్ని అక్కా చెల్లెలు బాలలక్ష్మి సరికను మమ్మల్ని ఆహ్వానించి ఇందాకొక చెల్లె కూడా వెళ్ళిపోయింది భారీ జాతర అందరినీ కూడా మమ్మల్ని ఆహ్వానించి రెండు గంటల సేపు మంచిగా మేము కూడా గతంలో విద్యార్థులను మళ్ళీ గుర్తుకొచ్చే విధంగా ఈ రోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది మరి సీను టీం అందరికీ కూడా మేము తల్లిదండ్రులకు శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అదే రకంగా ఈ ఓయూ నుంచే విద్య ప్రతి మన సంస్కృతి సాంప్రదాయాలను మన బతుకు భద్రతా భరోసా విద్యార్థులే కల్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి ఈ బతుకమ్మ పుట్టినరోజు రోజులు ఒక సందర్భంగా ప్రతి గ్రామం నుంచి మా మన భవన్ వరకు కూడా ప్రతి ఒక్క అన్న అక్క చెల్లె తమ్ముళ్ళు అందరి కూడా ప్రతి ఒక్కరిగా వెన్ను దండగా తోడుగా ఉండుకుంటూ వాళ్ళు భద్రత భరోసా ఇచ్చే విధంగా మరి ఉండాల్సిన అవసరం ఉంది అలాగే చెల్ల చెప్పినట్టు యువత మంచి మంచిని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది మరి చెడును తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యువత కోసం ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అట్లాంటి ముఖ్యమంత్రి గారి పాలనలో మనమందరం కూడా విద్యార్థులు మరి చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా ఈ ఓయూ నుంచి ఎంతోమంది చాలా అన్ని రంగాలుగా ఎదిగిన మహనీయులు ఉన్నారు కాబట్టి అన్ని రంగాల్లో ఎదిగిన మహనీయులు ఉన్నారు కాబట్టి ఇంకా ఇంకా అందరి ఉజ్వంగమైన భవిష్యత్తు ఉన్నాయి ఈ ఓయూ నుంచి ఈరోజు ఈ ఆడుకోవడం అనేది ఈ మరపురాని మధురమైన జ్ఞాపకంగా నేనే భావిస్తున్నాను అట్లాగే ప్రతి ఒక్క తమ్ముళ్ళు కూడా తరతరాలకు చెప్పినట్టు నిజమైన బతుకమ్మను మనం ఆడుకోవాలి కానీ మనకు ఈ డిస్కోలు డీజేలు దాండియాలు ఆడుకోవాల్సిన అవసరం లేదు అవి ఇంకా వేరే సందర్భాల్లో వాటిని ఆడుకోవచ్చు కానీ బతుకమ్మను మాత్రం మన బతుకమ్మలతోనే ఆడుకుందాము ఎందుకంటే మంచిగా ఈ కాలంలో వర్షాలు పడి మంచి అన్ని రంగుల పువ్వులు పూసి ప్రతి ఒక్క పువ్వును పేర్చి ప్రకృతిని ప్రకృతితోటి కలగలుపుకొని ఆడుకొని భూమి నీరు ప్రకృతికి మనిషికి అనుబంధంతో జరుపుకునే ఈ సంబంధం ఉన్న పండుగ బతుకమ్మ పండుగ కాబట్టి ఎక్కడ ఉన్న గ్రామాల నుంచి పట్టణాల వరకు ప్రతి ఒక్క అక్కా చెంది మంచిగా తొమ్మిది రోజులు ఈ పండుగను ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా మంచి రెండు మంచి నాణ్యతతో కలిగిన రెండు చీరలు కూడా బహుమతిగా ఇయ్యబోతున్నారు మరి గత పాలకులు మరి వాళ్ళు చేసిన విద్వాంసాలను మళ్ళొక్కసారి కూడా మభ్యపెట్టే విధంగా ఈరోజు కాంగ్రెస్ పాలన మీద పిచ్చి సీడింగ్లు చిత్రీకరించుకుంటూ మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా ఈరోజు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అది ఆ రకంగా చేయడం వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం కానీ ఈ గోయి నుంచి ఈ యువత ఈ అరాచకాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది ఎందుకంటే బతుకమ్మను బతుకమ్మ లెక్కని గౌరవించాలి కానీ ఇప్పుడు ఒక పార్టీకి సంబంధించినట్టు బతుకమ్మను ఆ రకంగా వాళ్ళ బతుకమ్మ పాట రకంగా చేయడం అనేది అది ఎంత వాళ్ళ నీచానికి పరాకాష్ఠం మనం భావించాల్సిన అవసరం ఉంది కాబట్టి యువత అందరూ కూడా కొట్టాల్సిన అవసరం ఉంది అందరూ కూడా తెలంగాణ ఆడబిడ్డలు అన్నబులు అందరూ కూడా భక్తులతో సహా శుభాకాంక్షలు తెలియజారు